అలా మనీషా పేరు అలక మనీషా నాకు తెలుసురా ఆ షుగర్ కోటెడ్ చిలక ఎవరురా అది గాడ్ గిఫ్ట్ నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునేసరికి తోక ప్రాణం పలకొచ్చింది మనీషా ఆ వయసులో కూడా నువ్వు మనీషా కోయిరలా ఉండడనవా సరేలేరా ఇలాంటి డ్రెస్ వేసుకున్నానని మీల తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు ఎంత ఘోరం జరిగింది మనిషా నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి దార్లింగా వాట్ కన్ ఫైవ్ ఈ పిల్ల కరెంట్ తానే నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమాన్స్ చేయాలి మనిషి అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా రొమాన్స్ కి కుక్క అయ్యో అప్ లిప్స్ మా జాక్సన్ సంగతి నీకు తెలీదు ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి వాళ్ళ తో పాటు అన్ని మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుకెళ్ళా ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టాలి ఇందుగ బాగా గుర్తుందిగా పెళ్ళి శక్సిగా కరువు కరువు ఇది

ఐ యామ్ డాక్టర్ హియర్ ఆ ఫాల్ యువర్ కంపౌండర్ ఎవరి డాక్టర్ ఎక్స్ రే నాదే ఈ హాస్పిటల్ లో పేషెంట్ కి డాక్టర్ నేనే ఈ ప్రేమకి పేషెంట్ నేనే నా ఎక్స్రేలు నా సొప్ప సిద్ధరా ఇది కళ టీవీలో అశ్విని హీరోయిన్ యాడ్ ఇది యాడ్ కాదు

పేషెంట్ల మీద లవ్ ఎక్కువైతే మా వాళ్ళు అలాగే మాట్లాడతారు అన్నట్టు మీరు కాఫీ హాల్స్తారా కాఫీ కాఫీ రెండు కాఫీ తీసుకురాక్టర్ హియర్ రండి పడుకోండి ఇక్కడ అది హ్యాపీగా హ్యాపీగా పడుకోండి ఏం పర్లేదు మీరే అనుకోండి హాస్పిటల్ అది మిమ్మల్ని ఎక్కడికి వచ్చింది టెన్నిస్ కోర్టు లో నేను అడిగేది బాడీలో బాడీలోనా కింద కింద కుక్క ఎలా కష్టసిందో అది కలిస్తే మాత్రం నేను ఊరుకుంటానా డాక్టర్ కాఫీ ఏదిరా వస్తాను సార్ కాఫీ రాకుండా నువ్వు ఎందుకు వచ్చావు మీరు పెద్ద డాక్టర్ కదా కుక్క ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారో చూద్దామని వచ్చా అక్కడికి వెళ్ళి నుంచో అక్కడికి వెళ్ళి

아되주쭈 <농> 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 నాకు ఇంజక్షన్ అంటే భయం అండి మేడం మీ బని కొంచెం తీసేయండి మీ బని నువ్వు కొంచెం పక్క జరపండి దేనికి ఇంజెక్షన్ ఇస్తాను అమ్మా నాకు ఇంజక్షన్ అంటే భయం బాబు ఇవ్వాలంటే నాకు భయమే కానీ ఏం చేయను మీ ప్రాణాలు కాపాడాలి లేకపోతే పాపం నోరు కుక్క జైలుకి వెళ్ళాల్సి వస్తుంది ఎట్రా నా ట్రీట్మెంట్ లో నీ సెంటిమెంట్ ఏట్రా అడగాలని చెప్పా పైగా పద్నాలుగు ఇంజక్షన్ ఇవ్వాలి కదా పద్నాలుగా బొడ్డు చుట్టి ఇవ్వాలి కదా అన్యాయం మొన్న నా కుక్క కలిస్తే ఒకే ఒక ఇంజక్షన్ ఇచ్చావు నీకు ఇచ్చింది ఒక ఇంజక్షన్ కానీ ఆ కుక్కకి ఇచ్చింది పదమూడు ఇంజక్షన్లు ఆ విషయం నీకు తెలియదు అయినా సరే వద్దు డాక్టర్ నాకు చాలా సిగ్గుగా ఉంది దేనికి సిగ్గు నా దగ్గర ట్రీట్మెంట్ వచ్చినందుక కాదు బొడ్డు చుట్టూ అంటే ఏం పర్లేదు నేను డాక్టర్ని మీరు పేషెంట్ మీ పేషెంట్లో సిగ్గుపడితే మా డాక్టర్లు ఏమైపోతారు ఓకే ఓకే నేనే చేస్తాను కళ్ళ మూసుకోండి అప్పుడేనా ఇంకా సూది చేతిలోనే ఉంది